Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఎడిటోరియల్ ఆర్టికల్ను తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఆర్టికల్స్ను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీకైతే ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూడాలి ముందుగా headline: the domestic sphere in a new India. The domestic sphere, domestic sphere అంటే ఇక్కడ గృహ పరిధి అని చెప్పొచ్చు. గృహ పరిధి లేదా ఇంటి రంగం లేదా ఇంటి వాతావరణం అని కూడా చెప్పొచ్చు. ఇంటి రంగం రకరకాలుగా చెప్పొచ్చు, లేదా కుటుంబ జీవన పరిధి అని కూడా చెప్పొచ్చు డొమెస్టిక్ స్పియర్ అంటే. ఇన్ ఏ న్యూ ఇండియా అంటే కొత్త భారతదేశంలో గృహరంగం లేదా కొత్త భారతదేశంలో గృహ పరిధి లేదా ఇంటి రంగం అని కూడా చెప్పొచ్చు. వివరాల్లోకి వెళ్తే, under the present regime when a myriad socio economic and political challenges confront the people of India, developments in the domestic sphere are often put on the back burner in agendas of resistance. Under the present regime, ప్రస్తుత పాలనలో. అండర్ the present regime అంటే ప్రస్తుత పాలనలో. ఇక్కడ రెజీమ్ అంటే పాలన అని వస్తుంది, ప్రజెంట్ అంటే ప్రస్తుత. When a myriad social, economic and political challenges confront the people of India, భారతదేశ ప్రజలు అనేక సామాజిక, ఆర్థిక మరియు రాజకీయాల సవాళ్లను ఎదుర్కొంటున్నప్పుడు. ఇక్కడ వాక్యంలో వెన్ అని ఉంటే అప్పుడు అని వస్తుంది, అదే క్వశ్చన్ రూపంలో ఉంటే ఎప్పుడు అని వస్తుంది. When a myriad అనేక, మిరియాడ్ అంటే అనేక లేదా అసంఖ్యాక, సోషియో ఎకానమిక్ అంటే సామాజిక ఆర్థిక, అండ్ మరియు పొలిటికల్ ఛాలెంజెస్ సామాజిక ఆర్థిక మరియు రాజకీయ సవాళ్ళు, కన్ఫ్రంట్ అంటే ఎదుర్కొనడం, the people of India భారతదేశ ప్రజలు అనేక సామాజిక ఆర్థిక మరియు రాజకీయ సవాళ్లను ఎదుర్కొంటున్నప్పుడు, developments in the domestic sphere are often put on the back burner in agendas of resistance. గృహరంగంలో పరిణామాలను తరచుగా ప్రతిఘటన యొక్క అజెండాల్లో వెనక్కి నెట్టారు లేదా వెనక్కి నెడతారు. డెవలప్మెంట్స్ అంటే ఇక్కడ పరిణామాలు అనే అర్థంలో అర్థం చేసుకోవాలి. ఇన్ the domestic sphere గృహరంగం లేదా గృహ పరిధి.
Are often put on the back burner, తరచుగా వెనక్కి నెడతారు. ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివ్ వైజ్లో ఉంది. ఆర్ ఆఫెన్, ఆఫెన్ అంటే తరచుగా, put on the back burner, back burner అంటే తక్కువ ప్రాధాన్యత ఇవ్వడం, తరచుగా వెనక్కి నెడుతూ ఉంటారు. బ్యాక్ బర్నర్ అంటే వెనక్కి నెట్టడం, తక్కువ ప్రాధాన్యత ఇవ్వడం. ఇన్ ఎజెండాస్ ఆఫ్ రెసిస్టెన్స్, ప్రతిఘటన యొక్క ఎజెండాలలో వెనక్కి నెడతారు. మనం ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో చెప్పాలి, అలాగే ప్యాసివ్ వైజ్లో చెప్పడం జరిగింది. In the domestic sphere are often put on the back burner in agendas of resistance. మొత్తంగా ప్రస్తుత పాలనలో భారతదేశ ప్రజలు అనేక సామాజిక, ఆర్థిక మరియు రాజకీయ సవాళ్లను ఎదుర్కొంటున్నప్పుడు గృహ రంగంలో పరిణామాలను తరచుగా ప్రతిఘటన యొక్క అజెండాలలో వెనక్కి నెడతారు. This allows those who are in power to hijack the concept of Nari Shakti and make claims of women-led development even as they keep intact an entirely regressive approach to women in the domestic sphere. This allows, ఇది అనుమతిస్తుంది లేదా ఇది వీలు కల్పిస్తుంది. Those who are in power, those who are in power అంటే అధికారంలో ఉన్నవారు. ఇక్కడ హూ అనేది relative pronoun. Are in power, ఎవరైతే అధికారంలో ఉన్నారో వారే వీరు అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. Those who are in power అంటే అధికారంలో ఉన్నవారు. To hijack the concept of Nari Shakti, Nari Shakti అనే భావనను హైజాక్ చేయడానికి, టు హైజాక్ అంటే హైజాక్ చేయడానికి, the concept of Nari Shakti, Nari Shakti అనే భావనను హైజాక్ చేయడానికి. ఇక్కడ హైజాక్ అంటే ఆ నారీ శక్తి అనే పదాన్ని ఎక్కువగా వాడడానికి, వారి ఉపయోగార్థం అనే ఉద్దేశంలో ఇక్కడ హైజాక్ అనే పదాన్ని చెప్పడం జరిగింది. అండ్ మరియు make claims of women development even as they keep intact an entirely regressive approach to women in the domestic sphere. And మరియు గృహరంగంలో మహిళల పట్ల పూర్తిగా తిరోగమన విధానాన్ని చెక్కు చెదరకుండా ఉంచినప్పటికీ మహిళల నేతృత్వంలోని అభివృద్ధి గురించి చెప్పడానికి ఇది వీలు కల్పిస్తుంది. Make claims of women development అంటే మహిళల నేతృత్వంలో అభివృద్ధి గురించి చెప్పడానికి. మేక్ క్లెయిమ్స్ అంటే కొన్ని వ్యాఖ్యలు చెప్పడానికి. విమెన్ లెడ్ డెవలప్మెంట్ అంటే మహిళల నేతృత్వంలోని అభివృద్ధి గురించి చెప్పడానికి ఈ నారీ శక్తి అనే భావన వీలు కల్పిస్తుంది. Even as they keep intact an entirely regressive approach to women in the domestic sphere. మహిళల పట్ల పూర్తిగా తిరోగమన విధానాన్ని చెక్కు చెదరకుండా ఉంచినప్పటికీ. Even as they keep intact అంటే చెక్కు చెదరకుండా ఉంచినప్పటికీ, they keep intact అంటే చెక్కు చెదరకుండా, ఈవెన్ యాజ్ ఉంచినప్పటికీ, అన్ ఎంటైర్లీ రిగ్రెసివ్ అప్రోచ్ పూర్తిగా తిరోగమన విధానాన్ని, అండ్ ఎంటైర్లీ అంటే పూర్తిగా, రిగ్రెసివ్ అప్రోచ్ అంటే తిరోగమన విధానాన్ని, to women in the domestic sphere గృహ రంగంలో మహిళల పట్ల పూర్తిగా తిరోగమన విధానాన్ని చెక్కు చెదరకుండా ఉంచినప్పటికీ మహిళల నేతృత్వంలోని అభివృద్ధి గురించి చెప్పడానికి ఇది వీలు కల్పిస్తుంది. The latest example of this is a statement by the Rashtriya Swayamsevak Sangh chief in August 2025, where he said that in order to ensure the survival of the civilization, families need to have at least 3 children, as though women are reproduction machine with little or no choice. The latest example of this is a statement by the Rashtriya Swayamsevak Sangh chief in August 2025. దీనికి తాజా ఉదాహరణ ఆగస్టు 2025లో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ చీఫ్ చేసిన ప్రకటన. The latest example అంటే తాజా ఉదాహరణ of this is a statement by the Rashtriya Swayamsevak Sangh chief in August 2025. August 2025లో Rashtriya Swayam Sevak Sangh chief చేసినటువంటి ప్రకటన. ఇది స్టేట్మెంట్ అంటే ప్రకటన. Where he said that in order to ensure the survival of the civilization. Where he said ఎక్కడైతే అతను అన్నారో అక్కడ, he said అతను అన్నారు, దట్ అని, in order to ensure the survival of civilization, to ensure the survival of the civilization నాగరికత మనుగడ కోసం, సర్వైవల్ ఆఫ్ the civilisation అంటే నాగరికత మనుగడ కోసం. Families need to have at least 3 children. కుటుంబాలకు కనీసం ముగ్గురు పిల్లలు ఉండాలని ఆయన అన్నారు. ఫ్యామిలీస్ అంటే కుటుంబాలు, నీడ్ టు have కలిగి ఉండాల్సిన అవసరం ఉంది. ఇక్కడ నీడ్ అని చెప్పాం కాబట్టి అవసరం అని చెప్పాలి. అట్లీస్ట్ కనీసం, 3 చిల్డ్రన్ ముగ్గురు పిల్లలు, as though women are reproduction machines with little or no choice. మహిళలు పునరుత్పత్తి యంత్రాలు అయినప్పటికీ తక్కువగా లేదా వేరే మార్గం లేదు. యాజ్ దో అయినప్పటికీ, విమెన్ are reproduction machines మహిళలు పునరుత్పత్తి యంత్రాలు అయినప్పటికీ, విమెన్ are అంటే మహిళలు, రీప్రొడక్షన్ మెషిన్స్ అంటే పునరుత్పత్తి యంత్రాలు, with little or no choice, with little or తక్కువగా, ఆర్ నో చాయిస్ వేరే మార్గం లేదు. కుటుంబాలు కనీసం ముగ్గురు పిల్లలు ఉండాలని అతను సూచించారు. It would have been more appropriate for Mohan Bhagwat to have spoken about the survival of families and specifically of women within the home.
It would have been more appropriate for Mohan Bhagwat to have spoken about the survival of families. Mohan Bhagwat కుటుంబాల మనుగడ గురించి మాట్లాడి ఉంటే మరింత సముచితంగా ఉండేది. It would have been more appropriate. More appropriate అంటే మరింత సముచితంగా ఉండేది. వుడ్ have been అంటే మాట్లాడలేదు, అలా మాట్లాడి ఉంటే బాగుండేది అనే ఉద్దేశం ఉన్నప్పుడు ఈ స్ట్రక్చర్ ఉండాలి. Would plus have plus V3. నేను అక్కడికి వెళ్ళి ఉంటే తిని ఉండేవాడిని. If I had gone there I would have eaten. నేను అక్కడికి వెళ్ళి ఉంటే తిని ఉండేవాడిని. ఉదాహరణకు if I had gone there, ఇక్కడ పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్ చెప్తున్నాం. పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్ యొక్క స్ట్రక్చర్ ఏంటంటే subject plus had plus V3. ఇది ఇఫ్ క్లాజ్లో అని చెప్పొచ్చు. ఇఫ్ క్లాజ్లో మూడవ రకం. If I had gone there, నేను అక్కడికి వెళ్ళి ఉంటే, I would have eaten. దీని యొక్క స్ట్రక్చర్ ఏంటంటే would plus have plus V3. If తర్వాత పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్ వచ్చినప్పుడు నెక్స్ట్ క్లాజ్లో subject plus would plus have plus V3 అని వస్తుంది. If I had gone there, నేను అక్కడికి వెళ్ళి ఉంటే, I would have eaten, నేను తిని ఉండేవాడిని. ఇంకొక ఉదాహరణ చెప్పుకుందాం. నేను స్కూలుకు వచ్చి ఉంటే పాఠం చెప్పి ఉండేవాడిని. If I had come to school, if I had come to school I would have taught a lesson. ఇక్కడ నేను కేవలం స్ట్రక్చర్స్ మాత్రమే వాడుతున్నాను, గమనించాలి. If I had come to school, నేను స్కూల్కి వచ్చి ఉంటే, ఇది past perfect tense. I would have taught, taught అనేది V3 the lesson, నేను పాఠం చెప్పి ఉండేవాడిని. నేను స్కూల్కి రాలేదు, అలాగే పాఠం చెప్పలేదు. ఇక్కడ కూడా నేను బయటికి వెళ్ళలేదు, నేనేమీ తినలేదు. ఇలా మీరు ఎగ్జాంపుల్ తీసుకొని నేర్చుకుంటూ ఉండాలి. ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తున్నా నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. అలాగే మీరు వీడియో చూస్తున్నప్పుడు క్రింద హైప్ అనే ఆప్షన్ ఉంటుంది. ఈ హైప్ అనే ఆప్షన్ని క్లిక్ చేస్తే 160 పాయింట్స్ యాడ్ అవుతుంది. ఇలా మీరు వీడియో చూసినప్పుడల్లా హైప్ చేస్తూ ఉంటే నేను చేసినటువంటి వీడియో మరింత మందికి రీచ్ అవుతుంది. నేను గతంలో కూడా చెప్పాను, అలాగే ఇప్పుడు కూడా చెప్తున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, హైప్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.
It would have been more appropriate, అతను మాట్లాడి ఉంటే సముచితంగా ఉండేది, for Mohan Bhagwat to have spoken about the survival of families and specifically of women within the home. Mohan Bhagwat కుటుంబాల మనుగడ గురించి మరియు ముఖ్యంగా ఇంట్లో మహిళల మనుగడ గురించి మాట్లాడి ఉంటే మరింత సముచితంగా ఉండేది. అతను మాట్లాడలేదు, మహిళల మనుగడ మరింత సముచితంగా ఉండలేదని చెప్పొచ్చు. స్పెసిఫికల్లీ ముఖ్యంగా, of women within the home, ముఖ్యంగా ఇంట్లో మహిళల మనుగడ గురించి మాట్లాడి ఉంటే మరింత సముచితంగా ఉండేది. సర్వైవల్ అంటే ఇక్కడ మనుగడ, ఆఫ్ ఫ్యామిలీస్ కుటుంబం యొక్క మనుగడ, అండ్ మరియు స్పెసిఫికల్లీ ముఖ్యంగా, survival of women within the home కుటుంబాల మనుగడ, ముఖ్యంగా ఇంట్లో మహిళల మనుగడ గురించి మాట్లాడి ఉంటే మరింత సముచితంగా ఉండేది. ఇలా మీరు ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఎడిటోరియల్ ఆర్టికల్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.